హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఊర్లో బోనాలు సబ్బండవర్గాల జాతులు ఒకే రోజు వెళ్తారు. పిల్లలు, మహిళలు అందంగా ముస్తాబయ్యి గ్రామంలో ఉన్న గ్రామ దేవత చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ, బోనాలు ఎత్తుకుంటూ, శివశక్తులు ఊగుకుంటూ, ఆటలు పాటలు ఆడుకుంటూ, దప్పు సప్పులతో, దరువులతో బోనాలు వెళ్తారు. ఒక దిక్కు బోనాలు, ఒక దిక్కు ఉట్లు కొడుతుంటే ఊరంతా జనసంద్రమై సంతోషానికి, సంబరానికి హద్దులే ఉండదు. బోనాలు ఎత్తుకొని గ్రామంలో ఉన్న గ్రామ దేవతల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ కళ్ళు సాక, బెల్లం సాక నైవేద్యాలు సమర్పించుకుంటూ, కోడిపుంజులు కోసి మొక్కులు చెల్లించుకొని, అమ్మ ముత్యాలమ్మ తల్లి మమ్మల్ని కాపాడు అంటూ వేడుకుంటారు. మీ గ్రామంలో కూడా ఎలా జరుపుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా గ్రామంలో ఎలా జరుపుకుంటున్నారు అనేది యథావిధిగా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching.
ఆ బత్తీలు కాల్చి అందులో.
తర్వాత కొడతాడు, అక్కడ పెట్టు.
అటు పెట్టు.
మడత చేయబడుతుంది.
పైప్ అలానే ఉంది.